అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు మన ప్రధానమంత్రి మోదీ గారు మరి కాసేపట్లో pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక మరి కాసేపట్లోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి రైతులందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ pm కిసాన్ పద్దెనిమిదో విడతతో పాటు రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఏదైతే Annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక ఏ రైతులు <laughs> డబ్బులు జమ అవుతున్నాయి, ఎన్ని ఎకరాల వారికి ముందుగా వేస్తారు, ఇక pm కిసాన్ డబ్బులు ఎన్ని రోజుల పాటు కూడా జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మనకు మీరు పది మందికి వీడియో అనేది షేర్ చేస్తే వారు కూడా సమాచారాన్ని తెలుసుకుని మీతో పాటు కూడా వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి. మన ఛానల్ ద్వారా అన్ని ఇన్ఫర్మేషన్స్ అంతా కూడా మీకు తెలియాలి. ఎప్పుడు ఏ పథకం విడుదలవుతుంది, ఏ రైతులకు డబ్బులు వేస్తారు అనే సమాచారాన్ని అంతా కూడా తెలుసుకుంటూ ఉండాలంటే మీరందరూ కూడా వెంటనే ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారన్నా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది, మీకు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే కూడా గంట వస్తుంది. ఇక ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క pm కిసాన్ డబ్బులు అయితే జమ కాబోతోందండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా మనకు ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ప్రతి రైతుకు కూడా మనకు ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతు కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. అంటే నాలుగు నెలలకు ఒక విడత చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు విడతల డబ్బులు అయితే విడుదలైందండి. ఇక పద్దెనిమిదో విడత నిధులు అయితే విడుదల చేయబోతోంది. ఇక ఈ పద్దెనిమిదో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు మరొకసారి రెండు వేల రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పటికే మనకు పదిహేడు విడతల డబ్బులు కూడా చాలా మంది రైతులకైతే జమ కాలేదండి. ఇక వారికి వివిధ కారణాలు అయితే ఉన్నాయంటే పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఆధార్కు లింక్ లేకపోవడం వల్ల, వెబ్లాండ్లో నమోదు కాకపోవడం వల్ల, అలాగే మనకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, ఇలా అనేక రకాల కారణాలు అయితే ఉన్నాయి. ఆధార్లో ఒక పేరు, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉండడం వల్ల, బ్యాంక్ అకౌంట్ మ్యాచ్ కాకపోవడం వల్ల డబ్బులు పడకపోవడం, ఇలా అనేక రకాల కారణాలు అయితే ఉన్నాయండి. ఈ కారణాల చేత ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు అయితే పడలేదు. ఇక అటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పద్దెనిమిదో విడతతో పాటు కలిపి, అంటే ఆల్రెడీ చాలామంది రైతులు అయితే సరి చేసుకున్నారు కాబట్టి వారికి పెండింగ్ డబ్బులు రావాలి. పదిహేను, పదహారు, పదిహేడు విడతల డబ్బులు, ఇలా అనేక రకాలుగా వారికి డబ్బులు అయితే జమ కావాలండి. ఇక డబ్బులన్నీ కూడా వారికి జమ కావాలంటే వారి వారికి డబ్బులు విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క పద్దెనిమిదో విడతతో పాటు ఈ మూడు విడతల పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఆ విధంగా రైతులకైతే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. మీకు ఈ పథకాల డబ్బులన్నీ కూడా ఒకేసారి మీకు జమ అయితే అవనున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పద్దెనిమిదో విడత నిధులు అయితే మరి కాసేపట్లో మన ప్రధాని మోదీ గారు అయితే నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి జమ చేయబోతున్నారండి. మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించండి. ఇక ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈ రోజు కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఈ రోజు ఈకేవైసీ అంటే ఒకే రోజులో జమ అయిపోదు కదండి, pm కిసాన్ డబ్బులు కూడా టైం పడుతుంది. కాబట్టి మనకి డబ్బులంతా మీకు జమ అయ్యేలోపు మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుంటే కనుక మీకు పెండింగ్ డబ్బులు పెండింగ్ డబ్బులతో పాటుగా మీకు ఈకేవైసీ డబ్బులను కూడా నేరుగా జమ చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. pm కిసాన్ డబ్బులు అయితే మరి కాసేపట్లో జమ అయిపోతుందండి. ఇక ఈ డబ్బులతో పాటు ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వం, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులతో పాటుగా Annadata sukibhava డబ్బులను కూడా కల్పిస్తామని చెప్పారు. ఇక Annadata sukibhava పథకంతో పాటు రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. ఇక Annadata sukibhava పథకానికి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి పద్నాలుగు వేలు ఇస్తామన్నారు రాష్ట్ర ప్రభుత్వం తరపున. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున pm కిసాన్ ఆరు వేలు, మొత్తం కలుపుకుంటూ ఇరవై వేలు ఇస్తామన్నారు ఒక్కో రైతుకు కూడా. ఇప్పుడు pm కిసాన్ అయితే పద్దెనిమిదో విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి విడుదలవుతాయి, మరి కాసేపట్లో విడుదలవుతాయి. ఇక ఈ రోజు నుంచి వారం పది రోజుల పాటు కూడా ఈ pm కిసాన్ పద్దెనిమిదో విడత జమ అవుతాయండి. తర్వాత నుంచి ఏంటంటే మీకు Annadata sukibhava డబ్బులను కూడా విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక Annadata sukibhava పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి.
ఇక Annadata sukibhava కింద తొలి విడత తొమ్మిది వేల రూపాయలు అయితే వస్తుంది. ఇక అంటే ఏడు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం తరపున, పిఎం కిసాన్ పదిహేడు విడత రెండు మొత్తం నాలుగు వేల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాల ద్వారా కూడా డబ్బులను అయితే విడుదల చేస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయబోతుందండి. కాబట్టి ముందుగా ఈ పద్దెనిమిదో విడత ఇప్పుడైతే ప్రస్తుతానికి జమ అయిపోతుంది. తర్వాత ఏంటంటే మీకు ఈ పిఎం కిసాన్ డబ్బులు అనేది వారం నుంచి పది రోజుల పాటు కూడా జమ అవుతుంది. ఇక ఈ నెల పదో తారీఖున మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ భేటీ అయితే ఉందండి. ఈ కేబినెట్ భేటీలో ఏంటంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక కీలక నిర్ణయం తీసుకుని ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులు అనేటివి ముగిసిన వెంటనే కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ నెల పదిన జరిగే కేబినెట్ భేటీలో కీలక నిర్ణయం తీసుకుని ఈ నిర్ణయం ప్రకారమే రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి నేరుగా డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరి కాసేపట్లో జమ అయ్యేటువంటి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి, అలాగే మనకు అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా మీరు ఈ యొక్క సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి సపోర్ట్ చేయండి. మరింత సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు నేను మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. దయచేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీ సపోర్ట్ నాకు ఉంటుంది.